హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ అయితే నాకు మ్యాంగోస్ ఇచ్చింది. నేనైతే తింటున్నాను. స్వీట్ ఉన్నాయి ఫ్రెండ్స్.
లడ్డక్కకి ఇయ్యవా?
ఇస్తా.
ఎట్లున్నాయి? పుల్లగా ఉన్నాయా, తీయగా ఉన్నాయా?
తీయగా ఉన్నాయి.
తాగు. తమ్ముడు ఎడతాడు నువ్వు ఇవ్వకపోతే.
తమ్ముడు లడ్డక్క తిన్నే కావాలట.
అవునా? ఓ, ఇక చెల్లమ్మ చూడు. తల్లి, కుతిక పడుతుందిరా. అమ్మా తల్లి, తల్లి, కుతిక పడుతుంది కాదు. ఓ అమ్మ, ఇగుర్లతో నిక్కుతుంది. టేస్ట్ నీకు కూడా తెలుస్తుందారా? తీయగా ఉన్నదా? ఇటు చూడు, ఇటు చూడు. అద్దమ్మ, తల్లిగాడు, తల్లిగాడు, ఆందిరా. ఏం చేస్తాను నువ్వు? తింటానవా? ఓ, గీమెకి ఎందుకు ఇచ్చిండ్రా? కుతిక పడుతుంది.
కొరుకో. ఇట్లా కొరుకో. గట్లా నాకద్దు, కొరుకో.
రిషి, ఏడ్చినావా తండ్రి? అక్క కొట్టిందా అన్నయ్య? ఎవరు కొట్టిండ్రు? ఎందుకు ఏడ్చినావు నాన్న? మ్యాంగో కోసమా? మ్యాంగో కోసమా? నాకు తండ్రి, ఎందుకు ఏడ్చినావయ్యా? రిషి, ఎందుకు ఏడ్చినావు? మ్యాంగో కోసం ఏడ్చినావా? ఓకే. హాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్కా? ఫ్రెండ్స్ తిన్నారు ఆల్రెడీ. ఫ్రెండ్స్ నీకంటే ముందే తెచ్చుకొని తిన్నారు, మనమే లేటు. మంచిగా తిను, మంచిగా తిను. అన్నయ్య కొంచెం, నువ్వు కొంచెం తినాలి. నీకే మొత్తం కావాలని అనద్దు, అన్నయ్య కూడా అనద్దు, సరేనా? ఓకే. Yummy, yummy. Mango yummy.
లడ్డక్క, లడ్డక్క, నువ్వు పిక్క తింటావా?
పెద్దది కావాలి రిషికి. మీరు ఏమో చిన్నది ఇస్తాను రిషికి. రిషి, మంచిగా తిను, పొట్టు తినద్దు. icecream లాగానే కానీ పొట్టు తినకు, సరేనా?
అమ్మ, ఇక్కడ ఇప్పుడు వచ్చిందా?
ఏది?
ఇది.
ఏది? కట్ చేస్తా అంటే పోయింది. లడ్డు కొంచెం అటు పెట్టరావు, చూస్తాను. రిషికి డింపుల్ వస్తుంది పెద్దగా. ఇంకా.
అయ్యో, మ్యాంగో icecream చేయడం మర్చిపోయాం.
Wow, mango. Yo, mango icecream.
ఇది కట్ చేయి నాన్న. ఇది కట్ చేయి. అట్లా కట్ కాదు. తినేంతసేపు తిని పుల్లగా ఉన్నాయి అంటానవా నీ?
బిర్యానీ.
ఇంటి
పుల్లగా కాదే, ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా ఉన్నాయా అనాలే.
కళ్యాణ్. నది పిల్లియాటు.
నువ్వు మంచాలకి ఎంతసేపు అని ఊరుతావు అట్లా?
రెండు పిక్కలా?
పిక్క తింటున్నాడు రిషి మిట్టు. ఆగం ఆగమైతాండు మిట్టు. పిక్క తింటావా నువ్వు? తిను.
ఈ ఒక్కటే మిగిలింది నాకే.
నాకు మ్యాంగో.
పుల్లగా ఉన్నాయి అమ్మ పిక్క మాత్రం.
ఏ పుల్లగా ఏమి ఉండదు నాన్న, బాగానే ఉంటుంది.
ఆమి ఆమి.
Yummy piece not.
కుత్క పడుతుంది నాన్న రిషి, కుత్క పడుతుంది.
ఓ ప్లేట్ నాకు.
చెల్లమ్మా. డాడీ అన్నయ్య చదువుకొని మిట్టు రిషి మంచం అంతా ఆగం ఆగం చేస్తాను, అందుకే ఎత్తలేను నేను. ఈ రిషి చదువుకొని అన్నయ్యను.
ఏమిటో ఏమిటో దాగు.
మళ్ళీ ఒకసారి చదివాను.
I two table ఏమిటో.
మొత్తం చదువు బిల్డింగు.
బిల్డింగ్, బిల్డింగ్, కూలింగ్, పన్
గాలి.
అన్నయ్య కుతుకు పడ్డది అడిగితే పోడు రిషి. నా కొడుకు.
అలా వాటర్ లేవమ్మా.
ఉన్నాయి కొన్ని తెస్తాడు తీయరాదు నానే. తిప్పు గుండ్రంగా తిప్పు, గుండ్రంగా తిప్పు. వచ్చిందా?
వావ్.
వాటర్ ఉన్నాయా?
ఉన్నాయి.
ముంచు అన్నయ్యకు. ఏమైంది? అన్నయ్య కారం అవుతుందా? ఏం డాడీ అలా మొత్తం పెడతాను? అన్నయ్య కోసం ప్లాంట్లో పోయి తెచ్చినావా? ఓ thank you daddy, thank you daddy. చిన్నయ్యే మంచోడే.
చెల్లమ్మ బిడ్డ, ప్లీజ్ చెల్లమ్మ. ఈ ఈ
అట్లా చేస్తారా డాడీ?
కిట్టమ్మా.
తమ్ముని ముక్కులో పడ్డాయి చూడు వాటర్. పడ్డాయా డాడీ? మళ్ళా మళ్ళా ఆడుకోరి, మళ్ళా ఆడు.
అయిపోయినాయి నీళ్ళు.
తమ్ముని మీదనే పోసినావు నువ్వు అన్నీ. అన్నీ పోయలేదా? ఛీ, గట్ల పోసుకుంటారా అనే తప్పు. ఎన్ని డ్రెస్సులు మారుతారు రాడి దేవుడా.
రేపు పొద్దుటికి.
తల్లి, అబ్బా, మళ్ళా నీళ్ళలో కూర్చున్నా. మేమైతే పుచ్చకాయ తింటున్నాము. Water melon. రిషికి icecream కొనియలేదని ఏడుస్తుండు. అన్నయ్యని తీసుకొచ్చుకోవడానికి పోతావు కదా నాన్న, అప్పుడు కొనిస్తాడు icecream. అగో చెల్లమ్మ చూడు. చీ చీ చీ, అమ్మే చీ, ఆద్యమ్మ చీ. ఏంద్రా నువ్వేంది చెప్పు. తింటావా? తింటావా? చేసి ఇటు చేసి icecream తెచ్చుకున్నావా డాడీ? తెచ్చుకున్నావా? ఏడుపు వచ్చిందా? ఎట్టు చేసి అనుకున్న సాధిస్తాడండి. చూడండి. ఆఫ్టర్నూన్స్ ఏమైంది? బొబ్బలు వచ్చినాయా? ఎట్టు చేసి ఏడ్చి ఎట్లనైనా అనుకున్నది సాధిస్తాడు. మొండి మొండికటం. బాగుందా? ఏమన్నా డాడీ? Icecream ఇగో అన్నాడా? నాకు తెలియదు కదా నీకు. చెప్పు, అన్నీ సర్దుతాను. డాడీ వచ్చినాక చెప్తాను. చెప్తే తింటలేవు నువ్వు. ఇటు ఇటు కుచ్చుకపోతాయి తల్లి, గుండుకు తాకుతాయి.
మల్లన్న పుల్లన్న.
కడుపు నొత్తది. ఎందుకు ఆడతాను చెప్పండి? బయట ఆడుకోపోరు, బయట చల్లగా వస్తుంది, బయట ఆడుకోపోరు.
అటు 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 అటు.
ఎందుకు ఎందుకు ఎందుకు?
అయ్యమ్మ.
జంబాలు ఎర్రాటు మల్లెన్ను ఎల్లన్ను పుల్లన్ను.
ఆగో చెల్లమ్మ అయితే అప్పుడే రాసుకుంటుందట. అద్యమ్మ తల్లిగాడు తల్లిగాడు, నేనైతే రాసుకోను, నువ్వైతే రాసుకుంటావా? రాసుకోరాదు డాడీ. నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు? వాటర్ మెలన్ తింటావా?
వాటర్ మెలన్ తింటా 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 తింటా.
ఫ్రిడ్జ్లో తెచ్చుకోపో, ఫ్రిడ్జ్లో తెచ్చుకోపో.
దా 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 వాటర్ మెలన్ దా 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 దా.
అమ్మా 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 తల్లి తల్లి తల్లి, ఇటు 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 ఒకసారి చూడవా అమ్మా తల్లిగాడు అద్యమ్మ ఎక్కడ పడతానా అని భయం చూడు ఎట్లుందో. ఏం కావాలి? గింత చిన్న పిల్లగాళ్ళకి పెడతారా icecream? నువ్వు ఏ బట్టి లొల్లి అంత తినలే. మరి నేనేం చేయ? డాడీ కొనిచ్చిండట. సరే కొనిమంట. రంజి రవ్వలేదు నాన్న. కాదు ఎన్నులో కొడితే అన్నీ కాదు కానీ అన్నయ్యకి తేవా నువ్వు icecream? మరి అప్పుడు ఎందుకు తేలే? మరి ఆగో చూడు అన్నయ్య ఎట్లా ఎడతాడు. ఈ ఏతులకేం తక్కువ లేదు. అరే డాడీకి చెప్తలే ఏడవ, నేను డాడీకి చెప్తాను కదా ఏడవకి. ఇక
నాకు వాటర్ మెలన్ icecream కావాలి.
వాటర్ మిలన్ icecream ఇప్పుడు ఎక్కడ అవుతుంది నాన్న? ఇప్పుడు పెడితే ఫ్రిడ్జ్లో రేపు అవుతుంది నిజంగా. మిట్టు ఎడతాను icecream కోసం. చీ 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 పట్టెలొల్లి కాదు. నువ్వు తెచ్చుకున్నప్పుడు అన్నయ్యకి దేవు, అన్నయ్య ఎట్లా ఎడతాడు?
చూడు మమ్మీని నాన్నమ్మ.
ఎవరు ఏమంటాను? కాదు అన్నయ్యకి ఒకటి నువ్వు తీసుకొస్తే అయిపోవు కదా.
తమ్ముడు అంటే చెప్పు, తమ్ముడు అంటే?
తమ్ముడు ఎంత ఉన్నాడు?
చిన్నగా ఉన్నాడు.
మరి నేనెంత ఉన్నా?
పెద్దగా ఉన్నా.
ఎవరు కొనిచ్చింది డాడీ?
డాడీ ఎవరో గురించి ఆ డాడీకి ఏడ్చిండు, డాడీ నాకు icecream కావాలని ఎట్లా తీసుకుపోయిండు.
మరి నాకు వద్దా?
నువ్వు అడుగుమని అంటే ఇప్పుడు ఏమన్నావు నువ్వు? నువ్వు అడుగుమంటే ఏమన్నావు?
డాడీ తెచ్చి.
అన్నం తినండి. ఏం కర్రీ రిషి? రిషి, ఏం కర్రీ చెప్పవా? హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్ అను. ఏం కర్రీ నాన్న మిట్టు? మాట్లాడొచ్చు కదా డాడీ నువ్వు, తమ్ముడు మాట్లాడంటే మాట్లాడొచ్చు కదా.
Egg curry.
Egg కర్రీయా? ఇష్టమా నీకు? తమ్మునికి నచ్చదు కానీ అది ఎగ్ అని తెలియదు.
నేను తింటాను, ఇట్లా తింటా.
Hi friends. Daddy అప్పుడే సరిపోయిందా? తినవు ఎగ్ అంటే తినవు, చికెన్ మటన్ అయితే ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్న అన్నం అంతా ఆయన కొంచెం నాకు కొంచెం వేసింది. తినడు, నాన్ వెజ్ అయితేనే తింటాడు తమ్ముడు కదా. గుడ్డు అయితే అస్సలే తినడు, గుడ్డు పెరుగు కదా డాడీ. ఎగ్గును పెరుగు ఎందుకు నచ్చదు చెప్పు?
వద్దు, ఏమొద్దు, అన్నమే ఏమొద్దు.
ఎందుకు? ఎందుకు వద్దు? ఏమంటారు అట్లా? మిట్టు అంటాడా దొంగ. అన్నయ్య అయితే లేట్గా తింటాడు డాడీ, నువ్వు తినవు. ఏమైంది అన్నయ్యకు? ఇక్కడే ఉన్నాయినా రిషి? ఇటు ఇటు రిషి, రిషి ప్రజ్ఞాన్, రిషి ప్రజ్ఞ, ఆకలి అవుతుందా నాన్న?
ఏమీ లేదు.
ఎగ్ తింటావా?
అదే.
ఎగ్ తింటావా? చికెన్ తింటావా మరి? ఏమాట డాడీ? రిషి, రిషి బాబు. అమ్మో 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 అమ్మో, చేప ఈత కొడుతుందా? రిషి చేప అయిందా?
బొగ్గు కూడా నాకు.
ఆ?
బొగ్గు నాకు కూడా బొగ్గు.
బుగ్గ నీకే కొడుతుందా? లైట్ వస్తుంది నా మీదకి అనాలే. అమ్మ నా మీదకి లైట్ ఫోకస్ పడుతుంది అనాలే, బుగ్గ వస్తుంది కాదు.
చిలక నవ్వు, చిలక నవ్వు బంగారం. అయ్యో రిషి, ఇంకొక 20 డేస్, 1 మంత్ అటు ఇటు.
అటు ఇటు కాదు స్కూలు.
చెల్ల తేపు డాడీ, తొందరరా. నేను ఊడుస్తా, నేను ఊడుస్తాలే. నేను ఓ చెల్లమ్మ మీద అవి నువ్వు చదువుకునేటియా డాడీ? అవి అన్నయ్య అయ్యి. రిషి.
హైడ్రోజన్.
చెప్పు డాడీ, చెప్పు.
Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine, neon, fluorine.
మొత్తం చదివినవా? Hydrogen, hydrogen. Building ఉన్నదా? ఎక్కడ డాడీ, చూపి.
సన్.
అది బిల్డింగా? అది బిల్డింగ్ కాదు daddy, sun. SUN, SUN, sun.
Hydrogen,
చినుగుతుంది రిషి. అన్నయ్య చదువుకొని నువ్వు చదువుకోవా?
అమ్మ, ఆ ఒక్కటి నాకు పీకుతుంది. తమ్ముడు గనక రెండు ముక్కలు చేస్తే 98989848452278 కాదు. ఈ నెంబర్ ఎవరిది? మా సారుది. ఈ గివి లెవెల్ కే రఘు సారు.
అయ్యో రిషి, ఛీ. తమ్ముని స్లేట్ తేపో నాన్న, తమ్ముని స్లేట్ తేపో.
చదువుకో. Building, golden, cool drink, aeroplane. Aeroplane పోతుంది.
అబ్బా, భలే చెప్తారు డాడీ, బాగుంది మీ ట్రాన్స్లేట్.
Omelette. Swimming pool. Light, vegetable, అది శంఖము, సైకిల్, భూతము.
అట్లా కాదు చదివే, నువ్వు ఎట్లా చదివితే అట్లా చదువు, తప్పు కదా అట్లా చదవడం.
Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen. నేను ఎత్తనే నాకు కన్ఫ్యూజ్ అవుతాను.
ఆ? సిక్స్ ఉన్నాయా? మళ్ళీ ఆల్ఫాబెట్స్ చెప్పావా మళ్ళీ?
Hydrogen,
1,
ఏమున్నాయి నాన్న? మిట్టు, విహాన్ ఆగు. విహాన్. ఏ చెప్పు, ఏమున్నాయి? ఓ రిషి బాబు, చదువు, ఇప్పుడు చదువు. నేను డాడీని ఏబీసీల చార్ట్ తెమ్మంటా రేపు. మళ్ళీ ఒకటే రోజు ఖతం చెయ్యి, మొత్తం చింపేసేయి. సైకిల్ తొక్కుతావా, ఉయ్యాల ఊగుతావా? వా, మంచి exercise daddy. Super nice daddy. Wow. మళ్ళీ. Wow. Oh, oh, super daddy. Hi friends. Bye friends.
నాకు ఎలా వచ్చింది?
ఏమొచ్చింది?
నాకు ఉయ్యాల వచ్చింది.
ఉయ్యాల ఊగడం వచ్చిందా? Okay, very good. ఇక పడుకోరాదు.
అబ్బా.
అబ్బా, దింపుతావు కింద. వస్తుందంటే ఆనడవడం కాదు, కూలర్ తిరగతలేదు. ఏంటిది?
ఫోన్.
ఫోనా? ఏమున్నది అక్కడ? ఓ, అవి డాడీ బుక్స్, డాడీ బుక్స్ తీయద్దు అవి. డాడీ బుక్స్ తీయద్దు, అక్కడ పెట్టేసేయి. సరే, ఓకే. పడతావు డాడీ. అన్నయ్య కుతికే పడుతుంది. చదువు వద్దు, ఏదద్దు, మంచిగా ఆడుకోమంటే ఆడుకుంటాడు. అక్కడ వాటర్ని తాగుపో. బాయ్ చెప్పు.
Bye friends.